హలో. శ్రీ గురుభ్యో నమః. ప్రియా భగవద్బంధువులారా, ఈ పూట చాలా మహత్తరమైన సందర్భం. శ్రీ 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 త్రిదండి అహోబల రామానుజ జీయర్ స్వామి వారు ఈ యొక్క బ్రహ్మోత్సవానికి రావటం చాలా ఆనందకరమైనటువంటి సందర్భం. ఈ ఆలయానికి ఎంతో మంగళాశాసనం చేసి వారు రావటం ఆనందాన్ని కల్పిస్తోంది. వారి కరకమలముల చేత సుదర్శనమూర్తి ప్రతిష్ఠ చేసుకొని హనుమంతుల వారి ప్రతిష్ఠ, శ్రీవారి పాదుకుల ప్రతిష్ఠా కార్యక్రమం వారి చేత చేయించాలి అని ఒక సంవత్సరం క్రింద నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ సందర్భం రావటం జరిగింది. ఇప్పుడు వారి మంగళాశాసనం చేస్తారు. సుదర్శనమూర్తి ప్రతిష్ఠ చేసుకొని మనం అందరం కిందకి వెళదాం. హనుమంతుల వారి ప్రతిష్ఠ చేసుకొని స్వామివారి మంగళాశాసనాన్ని మనం తీసుకుందామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. జగదాచార్యులు వారి దగ్గర అందరూ కూడా వీక్షించి నిలబడి చూస్తూ ఉండండి. స్వామివారి కరకమలములతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అంతా చూద్దాము, వీక్షిద్దాము, ఆనందాన్ని పొందుదామని తెలియచేస్తూ అందరూ గమనించి నడుచుకోగలరు. స్వామివారు భజంత్రీలు రండి.
Hello hello.
ఓం రే ఓం శ్రీలక్ష్మీ శ్రీలక్ష్మీ వల్లభామి కొనమస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
పృశ్నిరక్రమే దశనన్ మాతరం పునః పితరం
చ ప్రియం సువః
శుచీవో హవ్యా మరుత
శుచీనాకం శుచికం హయామ్యధ్వరకం శుచిభ్యః సత్యామృత సావాయన్న శుచిజన్మాన శుచేయపావకః
ఋతేన బ్రహ్మజజ్ఞానం ప్రథమం
పురస్తాద్విషీమదసురుచో వేనావహ సముద్రయాపమాసవిష్టాసరస్య యోనిమసదస్య వివాహ
నమావాహయామి
ప్రజావాహయామి
పితామహమావాహయామి హిరణ్యమావాహయామి బ్రహ్మణే నమః స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రం ప్రణయంతం
ఉపరింద్రకం స్రవంతకం సవితారమింద్రం దధాతు శేఖర శుక్ర సులోకమింద్రమన్యే మింద్రం మాతరం చ. ఇంద్రస్థానేహం ఆవాహయామి
స్థాపయామి పూజయామి. ఓం అగ్నిర్మూర్ధనాదివకపతి
పృథివ్యాయం అపాగుం రేతాగుం సిన్వతి.
ఓం అగ్నిమావాహయామి జాతవేద సమావాహయామి పావకమావాహయామి
హుతాసనమావాహయామి. ఓం యో ధాతరమోజ్యముత సూర్యః యమః సర్వముచ్యసేన ప్రాణాం వాయునాం యమమావాహయామి ధర్మరాజమావాహయామి ప్రేరేశమావాహయామి మధ్యసమావాహయామి.
సూర్యః ఓం వసవ ప్రథమో దేవతా నాగుస్సోస్య
ప్రజాం పశూన్ పాహి అతో
పశుభిర్యో వై
వసవస్తు.
ఆధిపతిమావాహయామి నిర్వృతిమావాహయామి ఏతే శతం వరుణజే
సహస్రం యజ్ఞయా పాశావిదా పురుత్రా తేభ్యో విష్ణుర్విశ్వే దేవా
వరుణమావాహయామి
ప్రచేతసమావాహయామి రక్తాంబరధరమావాహయామి యానస్పతిమావాహయామి మరుద పరమాత్మా పరమా పరం బ్రహ్మ పరం యోగం పరమాత్మానం మన్యే అచరం యో అగ్నిరహమగ్నిర్వాయవే.
హయామి ఓం వాయుమావాహయామి జవనమావాహయామి భూతాత్మకమావాహయామి ఉదానమావాహయామి కౌరేరకారో రాజేన ప్రేషితాః యోగచ్చంతి కృతాన్.
మిశ్రమాస గ్రామం
ఓం కుబేరమావాహయామి ధనదమావాహయామి నితీశమావాహయామి పౌలస్యమావాహయామి. ఓం ఈశాన సర్వలోకానాం
త్రయంబక సర్వవిద్యానాం
అద్వితీయో భవోద్భవాయ ఈశ ఈశిత్రే భూర్భువస్సువరీశాయ లోకానాం భీమాయ వామదేవాయ నమః. శ్రీ షోడశ భుజ సుదర్శనమూర్తి యంత్రపీఠ సమీపే రత్నన్యాసం కరిష్యే. అన్ని ఇస్తే స్వామివారు అది ఒక్కొక్కటి ధాతువులన్నీ.
బ్రహ్మస్థానేషం
శక్రసుకృతస్య లోకమింద్రం మన్యే పితరం మాతరం చ స్థాపయామి పూజయామి.
ఓం దక్షం యోరావృణీమహే
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సెన్న అస్తద్విపదే సెంచదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓమిత్యగ్రే వ్యాహరేత్
నమ ఇతి పశ్చాత్
నారాయణాయేత్యుపరిష్టాత్. ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి.
ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం
పదమధ్యేతి అనపబ్రువ సర్వమాయురేతి
విందతే ప్రాజాపత్యం వాయస్పోషం గౌపత్యం
గౌపత్యం
తతోమృతమశ్నుత ఇతి తతోమృతమశ్నుత ఇతి య ఏవం వేద ఇత్యుపనిషద్.
ఓం శాంతి శాంతి శాంతి. హే గోపాలక హే కృపా జలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణా పారేణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురో హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి న త్వాం వినా. శత్రుచ్ఛేదైకమంత్రం సకలముని ఉపనిషద్వాక్య సంపూజ్య మంత్రం సంసారోత్తారమంత్రం సముపచితతమః సంఘ నిర్యాణమంత్రం సర్వైశ్వర్యైకమంత్రం వ్యసన భుజగ సందష్ట సంత్రాణమంత్రం జిహ్వే శ్రీకృష్ణమంత్రం జప జప సతతం జన్మ సాఫల్యమంత్రం వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తి ప్రవృత్యౌషధం దైత్యేంద్రార్తికరౌషధం త్రిభువనే సంజీవనైకౌషధం. గోవింద.
ఓం ధ్రువంతే రాజా వరుణో దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయదాం ధ్రువం ధ్రువం.
ధ్రువం. మేస్త్రి గారు రావాలి, శిల్పి గారు కొబ్బరికాయ ఇవ్వండి. యంత్రస్థాపన ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు. మేస్త్రి గారు,
శిల్పి గారు రావాలి.
మేస్త్రి గారు ఇద్దరు మనుషులు తీసుకుని రండి పైకి.
స్వామివారు ఇది స్వామివారి మూర్తి అహోబిలంలో చేయించు. 32 అంగుళాలు ద్వాత్రింశతి జ్వాలలు పెట్టి శిల్పి గారు అవునండి మూర్తిని పెట్టేసేసి కింద మన విగ్రహాలు తయారు చేసి శిల్పి గారు స్వామివారి కరకమలములచే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగటం, వారు రావటమే ఒక చాలా పరమానందం. ఈ కార్యక్రమం మనం వారి సమక్షంలో నిర్వహించుకోవటం ఇంకా మనకు పండుగ. ఆచార్యులు వారి అనుగ్రహం మనకి, ఈ సంప్రదాయం మనకి మొదటి నుంచి అలవాటుగా మనం చేసుకుంటూ ఉన్నాం. అదే సంప్రదాయాన్ని పాటిస్తూ వారి దివ్య మంగళాశాసనాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. చాలా మనమంతా భాగ్యవంతులం అని తెలియచేస్తూ ఇప్పుడు స్వామివారి మంగళాశాసనాలతో యంత్రస్థాపన చేశారు భజంత్రీలు. మంగళాశాసన పరైర్మల ఆచార్య పురోగమై సర్వై గోవిందా. వైభవం. శిల్పి గారు ఎర్రగట్ల శేఖర్ గారు రావాలి. స్వామివారు మనం కిందకి వారు మూర్తి స్థాపన చేసుకుంటారు. వీరు స్వామివారి మూర్తి దాతలండి. వీరు నమస్కారం చేసుకుంటారు స్వామి. ఇలా ఇలా ఇట్లా వచ్చేయండి. నమస్కారం
మంచిగా సేవ చేసుకున్నావు.
అమ్మ, మీరు రండి.
మన దయచేసి ఎవరు స్వామివారిని పాదాలు తాకే ప్రయత్నం చేయకండి. వారి సన్నిధిలోని మనకు ఆనందం. మన దేవస్థానం అంటేనే క్రమశిక్షణకి మారిపోయారు.
హనుమంతుడు మీరు దగ్గరుండి శిల్పి గారు పెట్టిస్తారు.
గోవిందా గోవిందా గోవింద
గోవిందా
గోవిందా
చెప్పనా?
గోవిందా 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 గోవిందా. గోవిందా గోవిందా. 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 గోవిందా.
అందరూ కూడా నమస్కరించుకోండి. శ్రీదేవి భూదేవి సమేతస్య శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానే క్షేత్రపాలక శ్రీ సంజీవాద్రి హనుమాన్ మూర్తి ప్రతిష్టాపనాంతర్గత రత్నన్యాసం కరిష్యే. ఆచార్య మంగళాశాసన కృత రత్నన్యాసం కరిష్యే. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతా ఖ్యాతో ఖ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవాన్ మన్యతాం.
సంజీవాద్రి హనుమాన్ మూర్తి ప్రతిష్టాపన జరుగుతోంది. ఈ మూర్తి ప్రతిష్ట భక్తులందరూ కూడా ప్రదక్షిణం చేసుకోవడానికి అందుబాటులోకి రావటం కోసం ఈ మూర్తి లంఘించేటటువంటి హనుమంతుడు రూపంతో ఉన్నటువంటి హనుమంతుల వారిని స్వామివారు రత్నన్యాసం యంత్రస్థాపన కార్యక్రమం చేస్తున్నారు. ఈ క్షణం నుంచి ఈ హనుమంతుల వారు అందరికీ మనం పూజించుకోవడానికి ప్రదక్షిణ, దర్శనం, అలాగే తమలపాకులతో అర్చన కావచ్చు, అన్నిటికీ సేవలకి స్వామివారు భక్తులంతా కూడా ఈ సేవలు పొందే విధంగా ఈ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం అటు సైడ్ వెళ్ళారా మీరు?
ఓం రత్నన్యాస దేవతాభ్యో నమః. నవరత్నాని పంచలోహాని స్థాపయిత్వా యంత్రస్థాపనం కరిష్యే. గట్టి మేళం వాయించండి. యంత్రరాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి. గోవిందా. యంత్రరాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో యంత్ర ప్రచోదయాత్. మంత్రరాజాయ విద్మహే మంత్రరాజాయ విద్మహే మహామంత్రాయ ధీమహి తన్నో మంత్ర ప్రచోదయాత్. ఓం అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయ సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం రామస్య కర్మణ హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్పయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. గోవిందా. స్వామివారి శ్రీవారి పాదాలు ఉన్నాయండి.
కొంచెం దూరమే ఉండండి.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
ఓం సహస్రశీర్షం దేవాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరోచ్ఛాతాచ్ఛానం నారాయణ పరః యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే తద్బహిశ్చ సర్వం నారాయణ స్థితః. గోవిందా
గోవిందా
గారు సురేష్
గోవిందా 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 గోవిందా.
స్వామివారి శ్రీవారి పాదుకలు సమర్పణ చేసినటువంటి దాతలు గడ్డం సురేష్ గారి దంపతులు వారికి మంగళాశాసనాలు స్వామివారు ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే హనుమంతుల వారు మూర్తి సమర్పకులైనటువంటి ఆ దంపతులు కూడా ఒకసారి స్వామివారి మంగళాశాసనాలు పొందవలసిందిగా కోరుతూ ఈ పాదుకా ప్రతిష్ఠ చేసి మనం స్వామివారి ప్రవచనాన్ని విందామని అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. భజంత్రీలు ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. గోవింద
గోవిందా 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 గోవిందా.
శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
భక్తులందరూ కూర్చోండి దయచేసి, దయచేసి అందరూ కూర్చోండి. భక్తులందరూ కూర్చోండి దయచేసి.
అందరూ కూర్చోండి.
అదే ఫ్యాన్ అది వస్తలేదు, ఇంకోటి తెప్పిస్తాను.
ఒకసారి చెక్ చేయండి.
చెప్పాను.
అందరూ కూర్చోండి.
ప్రవచనం అయిపోయిన తర్వాత వీళ్ళకి మంగళాశాసనం చేయాలన్నారు.
ప్రవచనం కాగానే మాకు ఒక మా గురువు గారు ఇచ్చిన ఒక సంప్రదాయం ఏంటంటే, ఎమ్మెల్యేలు వాటిని సాధంతా వాళ్ళకి అప్పచెప్పకుండా భాగవతులను గౌరవించాలి. మన వెనక నడుస్తున్నారు వాళ్ళు, మనం ఏ పని చేసినా వాళ్ళు మన వర్గం కాదు స్వామివారు. వెనక్కి వాళ్ళని పిలిచి వీళ్ళంతా వెనక్కి వెళ్ళిపోయారు. అలా వాళ్ళని పిలవద్దు, ఇంకో రోజు పిలుచుకోలేదు. కానీ భాగవత సన్మానం 10,000 ఇచ్చినా 5,000 ఇచ్చినా గౌరవించాలి.
అలాంటి వాళ్ళని చూడాలి మనం, అలాంటి వాళ్ళని చూడాలి.
ఏమండి అలా చేయండి. వాళ్ళు ఎంతో చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు డబ్బులు కూడా పెట్టుకొని చిన్న చిన్న గుళ్ళకు వస్తారు.
అలాంటి వాళ్ళు ఎవరున్నారో చూస్తే
ఒక ఐదుగురు సన్మానం వాళ్ళు ఉంటాయండి. మీకు నేను చెప్తాను.
చెప్పారు చెప్పారు చిన్న చెప్పారు, చెప్పారని చెప్పారు.
ఉపకారి సన్మానం మీ మంగళాశాసనం విన్నాక, ప్రవచనం అయ్యాక
మనం చేద్దాం, తర్వాత చేద్దాం. అదైన తర్వాత మేము బయలుదేరుతాం.
భాగవత సన్మానం మీ చేతితో ఇస్తే వారికి చాలా దాతలుగా పరిచయం.
మా భక్తులందరూ కూర్చోవాలి.
ఒక 10 సంవత్సరాలు
ఆకారంగా యథాస్థానంలో ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి.
మీ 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 ప్రవచనం అయ్యి భాగవత సన్మానాలు ఒక 7-8 మంది ఉంటారు.
చేశాక మన నిత్య కళ్యాణం కూడా
ఇది కాగానే సన్మానం కళ్యాణం చేసుకుని రాజగోపురం
మీరు
మీ ఆశీస్సులు మాకు
పంపించాను మనిషి
అందరూ మొత్తం సిటీలో వాళ్ళు, చుట్టూ ఇల్లు లేవు, బాగా అడవి ప్రాంతం లాగా ఆలయం విస్తీర్ణం జగదాచార్యులు వారు కావాలనుకుంటే
ఇల్లు మనిషి. లైట్ పైకి పెట్టమంటే వేడి
ఇది కొంచెం వెనక్కి ఫ్యాన్ పెడతాను.
లైట్ లైట్ వేడి. చెప్పాను.
ఈ లైట్ కొంచెం వెనక్కి పెట్టుకోండి. ప్రియ భగవద్బంధువులారా, KVD Vaikhanasa సనాతన టీం వారు ఒకసారి రావాలి అందరూ. KVD Shri ఆది శంకరాచార్య స్వామి వారి సనాతన టీం బృందం వారు రావాలి. KVD Shri Ramanujacharya స్వామి వారి సనాతన టీం వారు, అలాగే KVD Shri Madhvacharya స్వామి వారి సనాతన టీం వారు.
ఎవరు పలకరు వాళ్ళు బ్రాహ్మణ్స్ డివోటీస్
అలా ఏం లేదు, అందరినీ ఒక చోట పెడితే అందరూ వచ్చి ఆధ్యాత్మిక సేవ వీళ్ళ ద్వారా చేయించే విధంగా ఉట్టిగా రమ్మంటే కూడా సౌకర్యం రావట్లేదు.
అవును,
ఒక చోట
మధ్వాచార్య స్వామి గ్రంథాలు, రామానుజాచార్య గ్రంథాలు అవన్నీ అలా శ్లోకాలు.
గురువుగారు గురుస్వామి వారి దగ్గర ఉన్నారు కదా, మాకు కొంచెం రామానుజ సంప్రదాయం చాలా ముందు స్వామివారు అంటేనే విపరీతమైన ప్రేమ మాకు, అత్యంత పరమ ప్రేమ. వైఖానస.